Hi friends, welcome back to my channel. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని ఆల్ అని క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియోస్ అనేవి మరికొంతమందికి రికమెండ్ అవుతాయి. ఈరోజు నా వీడియోలో అయితే మీ చెక్కగారెలు, పప్పు చెక్కలు అంటాం కదా, అదే మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే పెడుతున్నాను. ప్లీజ్ వీడియో మొత్తం చూడటానికైతే ట్రై చేయండి. ముందుగా బియ్యపిండిని ఈ విధంగా జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాతలా మనం పచ్చిమిర్చి అయినా మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు, లేదా ఇలా కూరల్లో వేసుకుంటాం కదా ఎండికారం, అదైనా వేసుకోవచ్చు. తర్వాతలా సోడా ఉప్పు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాతలా పెసరపప్పు అంటాం కదా, అది మనం ఒక టీ గ్లాసుడు, మనం టీ తాగే గ్లాస్ ఉంటుంది కదా, దాంతో ఒక టీ గ్లాస్ వేసుకోవాలి. మన ఇష్టం అండి, ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఎక్కువగా కావాలంటే ఎక్కువగా వేసుకోవచ్చు. నేను ఇందులో 2 పప్పులు యాడ్ చేస్తున్నాను కాబట్టి తక్కువ వేసాను. పెసరపప్పు వేసుకున్న తర్వాత మన రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొంచెం తగ్గించే వేసుకోవాలి. మనం కలుపుకొని అంతా ప్రిపేర్ అయిన తర్వాతలా అడ్జస్ట్ చేసుకొని ఒకసారి వేసుకోవచ్చు. రెండవ పప్పు అయితే శనగపప్పు అండి. ఈ విధంగా డైరెక్ట్గా వేసేస్తున్నాను, నానబెట్టడం లేదు. కావాలంటే మీరు నానబెట్టైనా వేసుకోవచ్చు. ఈ విధంగా వేసేసుకోవాలి. అలాగే పసుపు ఒక్క టీ స్పూన్ వరకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాతలా ఇది మొత్తం కలిసేలాగా ఒక్కసారి అయితే కలిపేసుకోవాలి. కావాలంటే ఇందులో ఉల్లిపాయ కూడా మిక్సీ పట్టి వేసుకోవచ్చు, ఇంకా పల్లీలు కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే పల్లీలు వేయడం లేదు, ఓన్లీ శనగపప్పు ఇంకా పెసరపప్పు వరకే వేసాను. ఇలా వేసుకున్న తర్వాతలా ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని ఈ విధంగా బాగా కాచుకొని వేసుకోవాలి. కావాలంటే నెయ్యి అయినా లేదా డాల్డా అయినా వేసుకోవచ్చు. నేను ఆయిల్ అయితే వేసాను. ఒక చిన్న టీ గ్లాసుడు అయితే సరిపోతుంది. ఎక్కువగా వేస్తే నూనె ఎక్కువగా పీల్చేస్తుంది కాబట్టి కొంచెమే వేసాను. ఇలా మొత్తం కలిపేసుకోవాలి అడుక్కాన. ఇలా బాగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి.
దీంట్లో 1 టీ స్పూన్ వరకు వాము వేసుకోవాలి. తర్వాతలా ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు జీలకర్ర వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఆయిల్ వేసాం కదా, ఇదిగోండి ఇలా వస్తే సరిపోతుంది. మరి ఎక్కువ ఎక్కువగా వేస్తే తినేటప్పుడు ఎగుటుగా ఉంటుంది. ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకొని తర్వాత కరివేపాకు, ఇది నేను శాంపిల్ కోసమని చూపించి వేశాను, కానీ కరివేపాకు ఇలా ఒక 5-6 రెమ్మల వరకు వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టి వేసుకుంటే మనం నూనెలో వేసినప్పుడు చిటపట్లాడకుండా ఉంటాయి. ఈ విధంగా కలిపి పిండి మొత్తం పక్కన పెట్టేసుకొని కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. తర్వాతలా వేడి నీళ్ళండి, ఇవి కొంచెం గోరువెచ్చలుగా ఉంటే సరిపోతుంది. మనం అంత పిండి కలిపాం కదా, అదంతా పక్కన పెట్టేసి కొంచెం కొంచెంగా కలుపుకొని చక్కగారెలు అనేవి చేసుకోవాలి. మొత్తం ఒకేసారి కలిపేయకూడదు. ఇదిగోండి ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా కొద్దిగంతే తీసుకున్నాను. మళ్ళా కావాలన్నప్పుడు మళ్ళా కలుపుకోవాలి. ఈ విధంగా గోరువెచ్చని నీళ్ళు వేసి కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా మనం చపాతీ కలుపుకుంటాం కదా, అలా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా నొక్కి చూసుకొని పక్కన పెట్టి ఉండలు చేసుకోవాలి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. నేను ఇలా మీడియం సైజులో చేస్తున్నాను, కావాలంటే చిన్న సైజులోనైనా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న ఉండని పూరీ ప్రెస్ ఉంటుంది కదా, దాని మీద కవర్లు పెట్టి, మనం ఆయిల్ కవర్స్ ఉంటాయి కదా, ఆయిల్ కవర్ కానీ ఏదన్నా పాలిథిన్ కవర్ పెట్టి ఇలా నొక్కుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా కొంచెం తీసి వేసి చూశాను. ఆయిల్ అయితే బాగానే వేడైంది. ఈ విధంగా వేసేసుకోవడమే. ఇలా మంట తక్కువగా ఉంచుకొని కాల్చుకోవాలి. ఇంకోటి వేస్తాను చూడండి. ఈ విధంగా వేసేసుకోవడమే.
ఇలా అన్నీ చెక్కగారెల్ని ప్రిపేర్ చేసేసుకోవడమే, చాలా ఈజీగా అయిపోతుంది. కట్టెల పొయ్యి మీద కదా, టేస్ట్ కూడా బాగుంటుంది. అయితే నేను పప్పలు అన్నీ నేను వెళ్ళేసరికినే అమ్మ అన్నీ వండేసింది. ఈ చెక్కగారెలు ఒకటే నేను చేశాను. అందుకే అరిసెలు కారపూస వీడియోలు అయితే చేయలేదు. ఎవరికైనా కావాలి అంటే నేనైతే వీడియో తీసి పెట్టడానికి ట్రై చేస్తాను. కావాలి అనుకున్న వాళ్ళు నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ విధంగా చెక్కగారెలు అయితే ప్రిపేర్ చేసేసుకోవడమే. ఎలా కవర్ ఒకటి పెట్టేసుకొని దానికి ఆయిల్ రాసుకుంటాం కదా, ఈజీగా వచ్చేస్తుంది. ఇదిగోండి, తీస్తే ఇలా వచ్చేస్తుంది. ఇంతేనండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే like, share and subscribe my channel. ఇదిగోండి, కరకర కరకరలాడుతూ చెక్కగారెలు అయితే రెడీ అయిపోయాయి. Thank you for watching friends.